Arthamkaani vupadeshaalu. పిల్లల సంభాషణ విని లోపలికి వస్తున్న తాతయ్య నిర్ఘాంతపోయాడు. వాళ్ళు జీవాత్మ, పరమాత్మ, మనోబుద్ధి చిత్తాహంకారాలు, పంచతన్మాత్రలు, కుండలినీ యోగము మొదలైన మాటలు ఉపయోగిస్తూ అడ్డదిడ్డంగా తమలో తాము మాట్లాడుకుంటున్నారు. ఏమిటిరా మీరు మాట్లాడేది అని అడిగాడు తాతయ్య. అమ్మమ్మ వెంట మేం కూడా స్వామిలారిని చూడబోయాం తాతయ్య, స్వామిలారి ఉపదేశం కూడా విన్నాం అన్నారు పిల్లలు. ఉపదేశం మీకు అర్థమైందిట్రా అని అడిగాడు తాతయ్య. కాలేదనుకో అని పెద్దవాడు నసిగాడు. శ్లోకాలు అస్సలు అర్థం కాలేదు తాతయ్య అన్నాడు రెండోవాడు. కోమటి రామేశం కొడుకులాగా అర్థం కాని ఉపదేశాలు విన్నారన్నమాట అన్నాడు తాతయ్య పొట్ట ఎగిరేలా నవ్వుతూ. రామేశం ఎవరు? ఆయన కొడుకు ఏం చేశాడు? ఏం ఉపదేశాలు తాతయ్య? ఏ స్వామిలారు ఉపదేశాలు చేశారు అని పిల్లలు జలగల్లా తాతయ్యను గట్టిగా పట్టుకున్నారు. భోజనానికి ఇంకా వేళ కాలేదని తెలుసుకుని తాతయ్య కథ చెప్పడానికి కుర్చీలో కూర్చున్నాడు. పిల్లలు చుట్టూ కూర్చున్నాక తాతయ్య పొడుం ఒక్క పట్టు పీల్చి ఈ విధంగా ప్రారంభించాడు. ఒక ఊళ్ళో రామేశమని ఒక కోమటి వర్తకుడు ఉండేవాడు. అతడు చాలా ధనవంతుడు. దీనికి తోడు రామేశం తర్క వ్యాకరణాలలో గొప్ప పండితుడు. మాట మాట్లాడాడంటే అందులో ఎంతో గూఢార్థం ఉండేది. అందుచేత ఆయనతో మాట్లాడి ఆనందించటానికి గొప్ప గొప్ప పండితులు వస్తూ ఉండేవారు. అయితే ఈ రామేశానికి ఒక కొడుకు ఉండేవాడు. వాడి పేరు కామేశం. ఎందుచేతనో వాడికి తండ్రి తెలివితేటలు ప్రయోజకత్వము అబ్బలేదు. మామూలు చదువు చదివాడు. వ్యాపారంలో అనుభవం పొందటానికి తండ్రి ఏం చెబితే అది చేస్తూ ఉండేవాడు. తండ్రి వాడికి వ్యాపార రహస్యాలేమీ చెప్పలేదు. పై పనులు మాత్రమే చెప్పి చేయించుకునేవాడు. తెలివితేటలు అంతగా లేకపోయినా కామేశానికి తండ్రి మాట అంటే ఎంతో గౌరవం. ఏ పని చెప్పినా చెప్పింది చెప్పినట్లు చేసుకుపోతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచాక రామేశం జబ్బు చేసి మంచం పట్టాడు. లక్షాధికారి కనుక వైద్య సహాయానికేమీ లోటు జరగలేదు. అయినా రోగం తిరుగుముఖం పట్టలేదు. ఇక తాను బతకనని తోచగానే రామేశం కామేశాన్ని పిలిచి, నాయనా, నీకు మన వ్యాపారం గురించి అంతా తెలుసుగాని క్రయ విక్రయాల రహస్యం నీకెన్నడూ చెప్పలేదు. అది ఇప్పుడు చెబుతున్నాను విను. ఎక్కువకు కొని తక్కువకు అమ్ము. అలా చేస్తే వ్యాపారం వృద్ధి అవుతుంది అన్నాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే రామేశం ప్రాణాలు విడిచాడు.
తండ్రి పోగానే బరువంతా కామేశం మీద పడింది. వాడు తండ్రి చెప్పిన మాట ఆలోచించాడు. ఎక్కువ ధరకు కొని తక్కువ ధరకు అమ్మమని కదా తండ్రి చెప్పాడు. అలా అమ్మితే నష్టం వస్తుందని ఎంత మూఢుడికైనా తెలుస్తుంది. కామేశం పెద్ద తెలివితేటలు కలవాడు కాకపోయినా వ్యాపారం లాభసాటిగా సాగాలంటే తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకే అమ్మాలని ఎరుగును. అయినప్పటికీ వాడు తండ్రి మాట మీద గౌరవం కలవాడవడం చేత ఆయన చనిపోతూ ఉపదేశించిన ప్రకారం హెచ్చు ధరకు సరుకును కొని తక్కువ ధరకు అమ్మసాగాడు. ఇంకేముంది, అమ్మకం విపరీతంగా సాగింది. దానితో పాటు అంతులేని నష్టమూ వచ్చింది. ఏడాది తిరక్కముందే కామేశం యావదాస్తిని పోగొట్టుకున్నాడు. ఇక ఏం చెయ్యాలో కామేశానికి తెలియలేదు. ఇల్లు ఖాళీ అయింది, భోషాణం ఖాళీ అయింది. ఇనప్పెట్టెలో పాత కాగితాలు మిగిలాయి. వాటిని తిరగవేస్తుండగా అందులో ఒక ఉత్తరం దొరికింది. అది తన తండ్రి తన కోసం రాసినది. అందులో ఏమున్నదంటే, లక్ష్మీ కాలవాహనుల మధ్య తవ్వినట్లయితే నిధి దొరుకును అని ఉన్నది. ఈ ముక్క కామేశానికి మొదలే అర్థం కాలేదు. లక్ష్మీ కాలవాహనులు ఎక్కడ ఉంటారు? వారి మధ్య ఎలా తవ్వాలి? కామేశం ఊళ్ళో ఎందరో పండితుల వద్దకు వెళ్ళి, అయ్యా, లక్ష్మీ కాలవాహనుల మధ్య తవ్వితే నిధి దొరుకుతుందని మా నాన్నగారు పత్రంలో రాసి ఉంచారు. లక్ష్మీ కాలవాహనులు ఎక్కడుంటారో తమరేమైనా చెప్పగలరా అని అడిగాడు. ఎవ్వరూ చెప్పలేకపోగా డబ్బు పోవడంతో వీడికి ఉన్న మతి కూడా పోయింది కాబోలు పాపం అనుకున్నారు. అసలు వాడు కొన్న ధర కన్నా తక్కువగా అమ్మకం చేసినప్పుడే వాణ్ణి చూసి పిచ్చివాడు అనుకున్నారు. అసలే పిచ్చివాడు, అందులోనూ బికారి కూడా అయ్యాడంటే మతి పూర్తిగా పోవడంలో ఆశ్చర్యమేముంది? ఏం చేయాలో తోచక కామేశం నిస్పృహ చెంది ఉండగా వాళ్ళింటికి ఒకనాడు దూర ప్రాంతం నుంచి ఒక తర్క పండితుడు వచ్చాడు. ఆయన రామేశం బ్రతికున్న రోజుల్లో ఒకటి రెండు సార్లు వచ్చి ఆయన పాండిత్యాన్ని మెచ్చుకుని ఆనందించినవాడే. అయితే రామేశం పోయిన సంగతి ఆయనకు తెలియక వచ్చాడు. రామేశం పోయాడన్నందుకు ఒక విచారము, ఆయన కొడుకు దరిద్రుడైపోయాడన్నందుకు మరొక విచారము ఆయనను బాధించాయి. అంత ఆస్తి ఇంత శీఘ్రకాలంలో ఎలా పోయింది నాయనా అని ఆ పండితుడు కామేశాన్ని అడిగాడు. మా నాన్నగారు చనిపోతూ సరుకు హెచ్చు ధరకు కొని తక్కువ ధరకు అమ్మమన్నారు. అలాగే చేశాను, నష్టం వచ్చింది. నష్టం రాక ఏమవుతుంది అన్నాడు కామేశం. పండితుడు ముక్కు మీద వేలేసుకుని, ఓరి వెర్రివాడా, నీకు మీ నాన్నగారు చెప్పిన సలహా కొంచెం కూడా అర్థం కాలేదా? వ్యాపారం చేసుకునేవాడెవడైనా సరుకు కొన్న ధర కన్నా తక్కువ ధరకు విక్రయిస్తాడా? ప్రాణాలు విడిచే సమయంలో మీ తండ్రి గారు నీకు అంత అర్థం లేని సలహా ఇస్తారని నీవెలా అనుకున్నావు అన్నాడు.
అయితే ఆయన ఉద్దేశమేమిటంటారు అని అడిగాడు కామేశం తెల్లముఖం వేసి. కొనేటప్పుడు ఒకరికన్నా హెచ్చు ధరకు పెట్టి కొనమని, అమ్మేటప్పుడు ఒకరికన్నా తక్కువ ధరకు అమ్మమని ఆయన ఉద్దేశం. అలా చేసినట్లయితే క్రయ విక్రయాలు రెండూ చురుకుగా సాగుతాయి అన్నాడు పండితుడు. తండ్రి చేసిన ఉపదేశం కామేశానికి ఇప్పుడు అర్థమైంది. వాడు వెంటనే లేచి వెళ్ళి తన తండ్రి ఏనాడో రాసి ఉంచిన పత్రం తెచ్చి ఆ పండితుడికి చూపించి, దీనికి కూడా అర్థమేమిటో చెబుదురు, నేను బాగుపడిపోతాను అన్నాడు. పండితుడు ఆ పత్రంలో ఉన్న వాక్యం చదివి, మీ ఇంట ఆవులు గేదెలు ఉన్నాయి కదూ అన్నాడు. అన్నీ అమ్మేశాను అన్నాడు కామేశం. అవి ఎక్కడ ఉండేవో చూపించగలవా అన్నాడు పండితుడు. కామేశం ఆయనను పెరటి పక్కకు తీసుకుపోయి, ఈ కొట్టంలో ఆవులుండేవి, ఈ కొట్టంలో గేదెలుండేవి అన్నాడు. రెండు కొట్టాల మధ్య తవ్వించు, నిధి దొరుకుతుంది. లక్ష్మి అంటే ఆవు, కాలవాహనము అంటే ఎనుము, తెలిసిందా అన్నాడు పండితుడు. కామేశం అలాగే తవ్వించేసరికి పెద్ద నిధి దొరికింది. ఆయన ఆ పండితుడికి పుష్కలంగా సువర్ణదానం చేసి పంపేసి మిగిలిన డబ్బుతో మళ్ళీ వ్యాపారం సాగించి పోగొట్టుకున్న దానికి రెట్టింపు సంపాదించుకున్నాడు. అందుచేత ఏమిటంటే ఉపదేశాలు వినగానే సరికాదు, వాటిని అర్థం చేసుకోవాలి అన్నాడు తాతయ్య. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.